హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? సండే కాబట్టి పొటేల్ బ్లడ్ తెచ్చుకున్నాము. ముందుగా బ్లడ్ని ఇలా క్లీన్ చేసి ఆవిరితో ఉడికించాలండి. బ్లడ్ని నీళ్ళలో ఉడికించడం కన్నా ఆవిరితో ఉడికించడం వల్ల పోషకాలతో పాటు వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా అత్తమ్మ బ్లడ్ చేయడంలో స్పెషలిస్ట్ అండి. మా ఇంట్లో అందరికీ ఇష్టం, ముఖ్యంగా మా అమ్మకి మా మామయ్యకి చాలా ఇష్టం. ఉడికాక ఇలా ఉందండి బ్లడ్. వీటిల్ని కేక్ ముక్కలా కట్ చేసుకోవాలి. అత్తమ్మ ఎలా చేయాలి చెప్పండి.
నూనె పోయాలి. జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క, లవంగాలు, వెల్లుల్లి, యాలకులు మొత్తం కలిపి పేస్ట్ చేసాం. అది వేయాలి. తర్వాత కలిపిన తర్వాత కరివేపాకు వేయాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొన్ని టమాటా ముక్కలు, వెల్లుల్లిపాయలు ఇటు పొట్టు తీసుకొని వెల్లుల్లిపాయలు, పుదీనా, కరివేపాకు, పసుపు, ధనియాల పొడి. కొబ్బరిపాలు పోసిన తర్వాత కాసేపు ఉడకాలి. బ్లడ్ ఉడికించిన ముక్కల్ని కట్ చేసినటివి ఇందులో వేసేస్తున్నానండి. వేసిన తర్వాత ఇట్ట బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించాలి. దించబోయే ముందు నిమ్మకాయ పిండాలి. అంతేనండి, రెడీ అయిపోయింది.
Please subscribe.